మేరా భాయ్ పోతే పోయాడు కానీ పాపం పాపం చంపి వీరమరణం పొందాడు. ఫేస్ లేదు, ఉంటే ఫోటో తీసి ఫ్రేమ్ కట్టించుకునేవాడిని. ఇతని దగ్గర మంచి ఫోటో ఉందేమో అడగాలి. ఈ వెంకటేష్ బాబు హిందీ డబ్బింగ్ సినిమాలు బాగా చూసాడు, లేకపోతే ఈ సెంటిమెంట్ రాదు.
ఎల్లి రెస్ట్ ఇన్ పీస్ చెప్పండి.
వీడు రాజస్థాన్ నుంచి వచ్చిన టూరిస్ట్ అనుకుంటున్నావా? పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్ట్, పీసీకి డెడ్ అగెనిస్ట్. ఇతను చెప్పే పద్ధతి ఉంటుంది. ఏంటి బాయితే మళ్ళీ కూడా కన్నీళ్ళు పెట్టుకోండి దరిద్రంగా మీనింగ్ గ్లాస్.
మనలాంటోళ్ళంటే నువ్వు నేను ఒకటా? I'm a patriot. నా దేశం కోసం ప్రాణం ఇస్తాను. You are a traitor. డబ్బు కోసం దేశాన్ని అమ్మేసే లోఫర్వి.
హూయామైని తెలుసుకోవడానికి అందరూ ఆశ్రమాలకు వెళ్తారు, నీ దగ్గరికి వస్తే ఈజీగా చెప్పేస్తావు భయ్యా.
డాక్టర్, పాపకి ఎలా ఉంది doctor?
Very sensitive and longest operation. లక్కీగా బుల్లెట్ పాప హార్ట్కి టచ్ అవ్వలేదు. She safe.
Thank you doctor, thank you so much.
కాన్షియస్లోకి రావడానికి 2 days time పడుతుంది. She'll be fine, don't worry.
Thanks అండి.
It's okay.
Hello Karthik.
Daddy, దర్శనకు ఎలా ఉంది?
పాప సేఫ్ రా.
Thank God.
Gopi ఇక్కడే ఉన్నాడు, మాట్లాడు.
హలో గోపి.
సార్,
మీ లైఫ్ రిస్క్ చేసి పాపను కాపాడారు. మీకు ఎలా thanks చెప్పాలో తెలియడం లేదు. Thank you so much.
Tension పడకండి, మీరు వచ్చే వరకు పాపను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది.
హలో,
పాప క్షేమంగా ఉంది, out of danger sir.
Is it?
ఇప్పుడు కూడా గోపి ఆఖరి నిమిషంలో వచ్చి పాపను కాపాడాడు.
Very good, keep in touch.
అలాగే సార్.
పాప బ్రతికే ఉంది. She's out of danger.
చిన్న పిల్లని చంపల పెట్టి పనికి మళ్ళలేదు. మాన్స్టర్ అంట, తలకాయ తీసిన లాబ్స్టర్లాగా అయిపోయాడు.
నా తమ్ముడికి ఫ్యూనరల్ కూడా చేయలేకపోయాను. ఆ గోపిగాడిని చంపి I will pay tribute to my brother. I'm going to Goa.
ఆ గోపిగాడిని ఎలా గుర్తుపడతావు భాయ్?
Get the photo and send me. నేను తిరిగి వచ్చేసరికి వాడి ఫ్యామిలీ నా ముందుండాలి. అందరినీ నేనే చంపాలి.
కొలతలు జాగ్రత్తగా తీసుకోండి అమ్మా, పెద్ద ఆయనతో మాట రాకూడదు. ఆయన
జాలన్న యోలే ఇల్లు కొలతలు తీస్తాన్రు.
ఈ పూల్ ఏరియా డెవలప్మెంట్ కి my home Rameswararao గారికి ఇచ్చేశాను. ట్విన్ టవర్స్ లేపుతారు.
ఈ ప్లేసా?
మరి పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు? ఇంట్లో కూర్చుని పబ్జి ఆడుకుంటారు. మీ తొక్కలో పిల్లల కోసం నేను లాస్ అవ్వాలా?
ఇక్కడ టవర్స్ లేపితే మా ఫ్లాట్స్ కి ఎండ రాదు, డి విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది.
మెడికల్ షాప్ లో డి విటమిన్ టాబ్లెట్స్ దొరుకుతాయి. నెక్స్ట్.
అపార్ట్మెంట్స్ పెరిగితే వాటర్ ప్రాబ్లం అవుతుంది.
ప్రిపేర్ అయిపో. నెక్స్ట్.
నీ పేరులో ఉన్న జాలి ఈ మధ్య లేకుండా పోతుంది జాలిరెడ్డి గారు.
ఒరే, నీ పేరు ధర్మారావు. ఏ రోజైనా రూపాయి ధర్మం చేసావా?
నీ పేరు సత్యమూర్తి, ఎప్పుడైనా నిజం చెప్పావా? అదిగో తారు, రామేశ్వర గారు బండి పంపించారు.
ఇక్కడ గోపి అని.
Is my son, my power, my energy.
నువ్వు కాకుండా మీ ఫ్యామిలీ ఇంకెవరైనా ఉన్నారా?
నాకు వాడు, వాడికి నేను తప్ప ఇంకెవరూ లేరు. వితౌట్ ఎనీ డిస్కషన్ అన్ని డెసిషన్స్ నేనే తీసుకుంటాను.
వెళ్దామా?
వెయిటింగ్.
టీవీ ఎందుకమ్మా, పడుకోవచ్చు కదా.
నిద్ర రావట్లేదు తాత.
సరే.
అన్నలేని అనాథను ఆదరించండి, ఆశీర్వదించండి, మీ అమూల్యమైన ఓటుతో గెలిపించండి.
హలో, నేను రాంప్రసాద్ మాట్లాడుతాను సార్.
చెప్పండి.
పాప హంతకుని గుర్తుపట్టింది సార్.
What?
అతను ఎవరో కాదు సార్, సెంట్రల్ మినిస్టర్ సీతారామరాజు గారు తమ్ముడు బాచిరాజు.
Is it? ఈ విషయం మీరెవరికైనా చెప్పారా?
లేదు సార్.
ఎవరికి చెప్పొద్దు.
అలాగే సార్.
అది పాప ప్రాణాలకే ప్రమాదం. మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నారు?
రేపు morning flight sir.
Ticket details నాకు పెట్టండి, ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను.
చెప్పావు
బాచిరాజు, ఆ పాప నిన్ను గుర్తుపట్టింది. రేపు మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వస్తుంది. డీటెయిల్స్ పంపిస్తాను. ఏం చేయాలో అర్థమైందిగా?
అర్థమైంది అవినాష్. అసలు ఆ పిల్ల నన్ను ఎలా గుర్తుపట్టింది రా?
నా వల్లే. I'm the reason. Proactive గా ఆలోచించి అన్నలేని తమ్ముడు అని చెప్పి పోస్టర్లు కొట్టించా. మీ ఇద్దరు ఫేస్లు పక్క పక్క వేయించా. దెబ్బకు సింపతి వెల్లువెత్తిపోయింది. చిన్నపిల్లలు కూడా నీ గురించి తెలిసిపోయింది.
అసలు నిన్నెవ్వడడిగాడ్రా దెయ్యం కుట్లేతవా?
అభిమానం ఉంటే అడగాలనా? ఏ అప్పట్లో మీ అన్నయ్య అడిగితే నేను స్ట్రాటజీ చెప్పానా? చూస్తూ ఉండు, నెక్స్ట్ పోస్టర్లో కుట్ర కోణం కూడా బయట పెడతాను. What is this? Out of the box ఆలోచించి సొంత డబ్బులు పెట్టి పబ్లిసిటీ చేస్తే మెచ్చుకోవాల్సింది పోయి ఇలా ఏమన్యాయం దీక్షితులు, అన్ని తెలుసు కూడా మాట్లాడవే.
సంపేలే సంతోషించు.
తెలుసు కాబట్టే మాట్లాడలేకపోతున్నా.
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది నాకు తెలియాలి.
ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, ఎక్కువ తెలుసుకుంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది. సప్పుడు చేయకుండా వెళ్ళిపో రెడీకేసి.
మిస్టీరియస్ పర్సన్.
రే దీక్షితులు, నా కండిషన్ చూసి సైకోలో ఎంజాయ్ చేస్తున్నావు కదా.
అయ్యా, రామరామ, లేదండి.
నేను ఎలా ఇరికిస్తానో చూడు, గుడ్లు బయటకు వచ్చేస్తారు.
బాబు, కమిషనర్ గారితో మాట్లాడాను. ఫ్లైట్ డీటెయిల్స్ పంపిస్తే ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తా అన్నారు. ఆ డీటెయిల్స్ ఇస్తే.
సార్, కమిషనర్ హానెస్ట్ అయి ఉండొచ్చు, కానీ అక్కడ ఎవరో మోల్ ఉన్నాడు. లేకపోతే విట్నెస్ ప్రొటెక్షన్ ప్లేస్ గురించి బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అందుకే పాప విషయంలో నాకు వేరే ప్లాన్ ఉంది.
ఈ ఎదవేనా?
ఏదో రామేశ్వరరావు గారంటే సాత్వికంగా శ్రీరాముల్లా ఉంటాడు. నువ్వేంటి ఎలుగుబంటిలాగా అగ్రెసివ్గా ఉన్నావు? అబ్బా, ఏం చేసుకుంటావంటే నా వెనక ఎవరున్నారో తెలుసా? గోపి, గోపిరెడ్డి my son. ఆ చెయ్యట్టు పోతాడు.
అన్నట్టు పోవడానికి మా బాస్ వెళ్ళాడు రా. మా బాస్ తమ్ముని చంపినందుకు ఆ గోపిగడి ఫ్యామిలీ మొత్తాన్ని వేసేయాలంటే సైడ్ అయ్యాడు.
ఏదో బుద్ధి తక్కువై బిల్డప్ కోసం వాగాను. ఆ నా కొడుకు కాదండి.
ఆడు ఫోటో చూపించా.
అలాగే సార్, ఇదిగోండి. ఇది not my son sir.
నా నెంబర్ చెప్తాను, వాట్సాప్ చేయి.
మొన్నటిదాకా దరిద్రంలో ఉన్నాను కదండి, డేటా వేయించలేదు. హాట్స్పాట్ ఆన్ చేస్తే.
ఛార్జింగ్ అయిపోయిందండి. సన్నపిన్ ఛార్జర్ ఉందా?
సన్నపిన్ ఛార్జరా? ఆ ఫోన్ ఇప్పుడు ఎవడో వాడుతున్నాడు రా?
నేను వాడుతున్నానండి. అంటే మొన్నటిదాకా దరిద్రంలో.
దీక్షితులు సన్పిన్ ఛార్జర్ తెప్పించా.
సార్, Okay sir.
Patient name Darshana, room number please.
1 minute. They just left.
తగ్గించే సౌండ్. గురుడా, బ్యాంకాక్ లో తొలగొడతావా?
అరే పైసలు అయిపోయి నీకు వచ్చినాయి, పనిలోకి దిగాలే.
ఏంటి గురువా అప్పుడు ఖర్చు పెట్టావు డబ్బులు?
మనం చెడ్డీ వేసుకుని డ్యూటీ ఎక్కితే పైసలు ఎంతసేపు అన్నా? నువ్వు ఎంజాయ్ చేయి.
ఆ రెబల్ శర్మ గారు మిమ్మల్ని పట్టుకోనికి గోవా వచ్చిండని తెలిసింది, జర హుషారుగా ఉండండి.
ఏ నువ్వు పరేషాన్ అవ్వకు, మేము మఫ్తీలో ఉన్నాం.
అరే బట్టే బాస్, ఆడి దానా మీ ఫోటోలు ఉన్నాయి.
ఫోటోలు ఉంటే ఎవడికి భయం గురువా? బురద మెట్లకు జారిపోమో దొరికితే.
అరే ఉంటా.
ఆ ఉండు, నువ్వు బ్యాంకాక్ లో దున్నే దులిపే.
బండి తీయండి.
ఓరి డబ్బా, గుద్దింది కాక తిడతానంటాడు. ఈరోజు లెక్కలేక పదండి. బండి డ్యామేజ్ అయింది, డబ్బులు తీ.
బాటిల్ పెట్టి కొడితే మొహం పగిలిపోద్ది.
కొడతావేంట్రా? దిగరా, దిగు.
చలో.
నల్ల కారు నా కొడక, తమ్ముంటే వెనక్కి రారా.
సూరి మన బండిని ఆగం చేసిండు, గలీజ్గా తిట్టిండు.
ఒరే గిరి, ఈ నా బట్టలు వదలకూడదురా.
అవునురా సూరి, గుర్తుపాటు చంపుతాం.
Rebel Sharma, rebel Sharma, rebel Sharma.
అంటే చెడ్డీ గ్యాంగ్ ఫోటోలు కరెక్ట్ గా మ్యాచ్ అయినరా స్వామి. పేర్లు సరిగ్గా చెప్పకపోతే ఒక్కొక్కడికి ఉంటదిరా. 1:7 అయితే.
హరి
సూరి
గిరి రీ రీ రీ. మరి మీ లీడర్ ఫోటో ఒకటి మిస్సింగ్ రా, ఆడెక్కడున్నాడు చెప్పండి. లేకపోతే ఇందాక చెప్పానుగా 1:7 అదైద్ది.
మా గురుడు అగా నల్లతారులు వెళ్ళిపోతాండ. ఎద్దుల బండిలో నితానికి వెళ్తున్నట్ట అది పారిపోతాడు. స్పీడ్గా పానే.
నువ్వే నీ గురువుని పట్టించాలనుకుంటావేట్రా?
మా గురువు అంటే మాకు ధైర్యం, మా స్ట్రెంత్.
మా బలము, రక్తం తాగేస్తున్నా.
నేను ఆడి తాగేస్తాను రా.
తాగు చూద్దాం.
Railway station.
మీరు ఇక్కడ కూర్చోండి సార్, నేను టికెట్స్ ట్రై చేసి వస్తాను.
సరే.
నేను కూడా వస్తాను.
ఓకే.
మనం అపురూపంగా పెంచిన పంటనాడు కోసుకుపోతున్నాడు.
ఇదే తోక ఊపుకుంటూ వెళ్ళిపోతుంది కదా.
అలాగే వదిలేస్తావా?
గోవాలో ఇంత ముక్క స్థలం కొనాలన్నా మన తెలుగు వాళ్ళకి బుల్రెడ్డి ఒకటే ఆప్షన్. సముద్రం పక్కనే 5 సెంట్లు రిజిస్టర్ చేస్తాను.
బుల్రెడ్డి గారు
నేను చెప్పింది చేశారంటే షిప్ కొనుక్కొని డ్రైవింగ్ కూడా చేసుకోవచ్చు.
బుల్రెడ్డి!
మ్యాంగో శ్యామ్ గారు మీరా?
అవునరా, నువ్వు నన్ను ఫైనాన్షియల్ గా డిస్టర్బ్ చేస్తే నీ కొడుకు మెంటల్ గా డిస్టర్బ్ చేస్తున్నాడు.
ఏం చేసావురా?
నేనేం చేయలేదు నాన్న.
ఈడెవడు?
నా కొడుకు.
ఎవడరా నువ్వు?
Sir respect.
Respect ఇవ్వడానికి నువ్వు ఏమన్నా గవర్నర్ ఏంట్రా? చెప్పరా బుల్రెడ్డి.
ల్యాండ్ కబ్జా చేసినట్టు నా బ్రాండ్ కబ్జా చేశావు. జాలిగడ కూడా చెప్పాడు. ఎవరు నువ్వు?
ఈ ఉల్ఫాగడ్నే ఫాదర్ అన్నామంటే నీ అసలు ఫాదర్ ఇంకెంత చదువు ఉంటాడు?
Sir mind your tongue.
ఏం పిక్తావురా చీటర్ వెదవా? ఎవడరా నీ బాబు? ఏం చేస్తాడు? బస్ స్టాండ్ లో జోబులు కొడుతుంటాడా?
మా నాన్న గురించి మాట్లాడొద్దు.
తండ్రి కొడుక్కిచ్చేది ఐడెంటిటీ, అది కూడా ఇవ్వలేని నీ బాబు ఒక బఫూన్, బేవర్స్, నీచుడు.
వచ్చిన తిట్లన్నీ అయిపోయినా ఇంకా కొట్టడేంటి?
తప్పుకోబే నీ అబ్బా.
నీ బాబు ఎవడో చెప్పరా? ఎవడా నికృష్టుడు చెప్పరా నీ అబ్బా?
మొగుడిని కొడితే ఇలా దెయ్యంలో నవ్వుద్దేంటి?
అయ్యో ఏమైందన్నా?
ఇతను బుల్రెడ్డి అమ్మా, ఇతను కొడుకు కాదు. మీ నాన్న ఎవరన్నా అడిగినందుకు
వయసు కూడా మర్యాద ఇవ్వకుండా లాగి పెట్టుకొట్టాడమ్మా.
గోపి, ఎందుకు బుల్రెడ్డి కొడుకు అని మమ్మల్ని మోసం చేశావు? మా నాన్నని ఎందుకు కొట్టావు?
సమీరా, ఇప్పుడు నేనేం చెప్పే పొజిషన్లో లేను. పాప సేఫ్టీ ఇంపార్టెంట్.
సమాధానం లేనప్పుడే ఇలాంటి సాకులు చెప్తారు.
మా అమ్మ నాన్నలు కూడా నన్ను ఎప్పుడు కొట్టలేదు. First time man handling.
అదేంటి శ్యామ్ గారు, డబ్బులు ఎగ్గొట్టారని మామిడికాయల రైతులు చాలాసార్లు కొట్టారు కదా.
ముసుగేసి కొట్టారు కానీ ముందుకు వచ్చి కొట్టలేదు. నా జీవితంలో ఎదురు దెబ్బలు తప్ప చెంప దెబ్బలు ఎప్పుడు తినలేదు.
అమ్మా సమీరా, వాడు చైన్ దొబ్బేసినప్పుడే ఎలాంటోడో క్యాచ్ చేయాల్సింది.
చూడమ్మా, అమాయకత్వంతో మళ్ళీ మోసపోయావు. మూడోసారి మోసపోతే మూర్ఖత్వం అవుద్ది. కస్తూరి, అమ్మాయిని తీసుకుని అన్నయ్య దగ్గరికి వెళ్ళి చెప్తాను.
సార్ టికెట్స్ వేణు.
ఇల్లేడా
సార్? టికెట్స్ బేకు.
ಇಲ್ಲ
సార్ సార్ సార్, ఫ్యామిలీతో ఉన్నాం. ఓ 5 టికెట్లు ఇప్పించండి టీసీ గారు, మీ పేరు చెప్పుకుంటాం.
నేను పేరు చెప్తాను, వాడిని కలవండి.
ఇంకో టీసీనా సార్?
కాదు, IRCTC favourite passenger, పేరు సురేష్ గోపి.
మరి
ప్యాసింజర్ దగ్గర టికెట్లు ఎందుకుంటాయి సార్?
ఈ రోజు ఒకటో దారి కావడం మీ అదృష్టం.
జీతాలు వచ్చే రోజు అందరికీ లక్కీ డే.
సురేష్ గోపికి అన్లక్కీ డే.
ఏ?
ఫ్యామిలీతో కలిసి లాస్ట్ ఇయర్ మే 1కి సిస్టర్ డెస్టినేషన్ వెడ్డింగ్ కి గోవా నుంచి హైదరాబాద్ బయలుదేరారు.
డెస్టినేషన్ వెడ్డింగ్ కి అందరు గోవాకి వస్తారు, వీడు రివర్స్ లో హైదరాబాద్కి వెళ్ళడం ఏంటి?
వాడు hard core follower of Salman Khan. అతను చెల్లి పెళ్లి హైదరాబాద్ ఫలక్నుమా ప్యాలెస్ లో చేశాడని వీడు కూడా ఫాలో అయ్యాడు. మధ్యలో ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి మొత్తం ఫ్యామిలీ పోయి వీడు ఒక్కడే మిగిలాడు.
అయ్యయ్యో.
ఆ యాక్సిడెంట్ వల్ల తలకాయ కదిలిపోయి మెంటల్ గా ఒక పెకూలియర్ ప్రాబ్లం వచ్చేసింది.
ఎలాంటి ప్రాబ్లం సార్ అది?
ఎవ్రీ మంత్ ఫస్ట్కి వచ్చి ఫ్యామిలీ కోసం వెతుక్కుంటాడు.
చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు సార్?
నేను అరేంజ్ చేస్తాను సార్. వాడు కనెక్ట్ అయితే టికెట్స్ ఇచ్చి ఓన్ చేసుకుంటాడు.
అంటే టికెట్ డబ్బులు కూడా తీసుకోండి అనమాట.
అతను తీసుకోడు, నేను తీసుకుంటాను. అరేంజ్ చేసినందుకు టికెట్స్ అక్కడ, పేమెంట్ ఇక్కడ, 50% ఎక్స్ట్రా.
సినిమా టికెట్స్లో ఇక్కడ కూడా బ్లాకా?
సినిమాకి వెళ్తే పాప్కార్న్ మీరే కొనాలి, ఇక్కడ అన్నీ ఫ్రీ. ఫ్యామిలీ అంటే అంత పిచ్చి వాడికి. మొదలు చెప్పకపోతే తప్పు అవుతుంది. ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది.
ఏంటి సార్ అది?
వన్స్ వాడు మిమ్మల్ని ఓన్ చేసుకున్నాక బై మిస్టేక్ కూడా నువ్వు ఫ్యామిలీ కాదని చెప్పకూడదు.
చెప్తే?
లాస్ట్ టైం సుబ్బారావును ఒక ఆయన ట్రై చేశాడు, ట్రైన్ నుంచి తోసేశాడు. బాడీ 2 పీస్ అయిందన్నారు.
అర్థమైంది, వాడి ఫ్యామిలీ కాదంటే
ప్రాణం తీస్తాడు, ప్రాణం ఇస్తాడు.
ఫ్యామిలీ అంటే
తీసేసుకుంటాం.
మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు.
ఇంతకీ ఎక్కడా ఫ్యామిలీ స్టార్?